నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ప్రజ్ఞారత్న బిరుదాంకితులు డాక్టర్ విద్వాన్ అమరవాది శేషయ్య గారు. వారిని అడిగి అసలు ayyappa swamy జననం గురించి పూర్తిగా డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
చాలా సంతోషం నాన్న.
ayyappa swamy అంటే ఆ మణికంఠుడు ఆ రాజ రాజశేఖర పాండ్యులకి పుట్టాడా లేకపోతే లభించాడా? ఏం జరిగింది?
లేదమ్మా, నాకు తెలిసినటువంటి కథ ప్రకారం, నేను చదివిన ప్రకారం పురాణ కథగా, ఎప్పుడైతే ఈ యొక్క మణికంఠుడుగా తాను ఇక్కడికి రావడానికి గల కారణమైన కథ, ఈ బ్రహ్మాది దేవతలందరూ కూడా ఇంద్రుడు మొదలైన వాళ్ళు ఎప్పుడైతే ఈశ్వరుని ప్రార్థన చేశారో వెంటనే తాను ఈ యొక్క శబరిమల వాసులుగా అవడానికి పూర్వగాథగా ఈ ధర్మశాస్త్రాన్ని ఒక మణికంఠుడుగా పుట్టడానికి అతడు అక్కడ రాజశేఖర పాండ్యుడికి పుట్టల. పుడితే వాళ్ళ భార్య ఇతనికి విషమిచ్చి చంపడం కోసం దుష్టబుద్ధి అయిన మంత్రి చెప్పి పులిపాలు కోసం పంపదు. తన కొడుకుని ఎవరిని పంపరు కదా, తనకు నిజంగా తనకు పుట్టిన బిడ్డ అయితే. కాబట్టి మనము తెలుసుకోవాల్సింది రాజశేఖరుడికి లభించినటువంటి పుత్రుడు.
ఎక్కడ లభించాడు? ఎప్పుడు లభించాడు?
ఎప్పుడైతే అతను రాజశేఖర పాండ్యుడు వేటాడగలిగినటువంటి ఒక దిట్ట, వేటాడడం అనేది అతనికి ఆనవాయితీ. తనకు చాలా రోజులుగా సంతానం లేదు. సంతానం లేనప్పుడు ఈశ్వరుణ్ణి మొక్కాడు, తనకిష్టమైన దైవాన్ని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేశాడు, పూజలు చేశాడు. అటువంటి కేరళ ప్రాంతీయుడైనటువంటి పందళం రాజు ఎరుమేలి వాస్తవ్యుడు, అటువంటి విధంగా తను ఈశ్వర ప్రార్థన చేసినప్పుడు ఆయన బోళాశంకరుడు కదా, ఓకే నా భక్తుడు కోరుతున్నాడు, అతనికి సంతాన భాగ్యం అంటాం. ఇప్పుడు మనం ఏదో ఎన్నో శివక్షేత్రాలు ఉన్నాయి. ఉదాహరణకి మచ్చుకి మా యొక్క తిరుపతి జిల్లా ప్రాంతమైనటువంటి తలకోన క్షేత్రం అని ఒకటి ఉంది. సిద్ధేశ్వరుడు, సిద్ధించిన ఈశ్వరుడు. అక్కడ సంతానానికే ప్రసిద్ధి ఆ క్షేత్రం. సంతానం లేని వాళ్ళకి శివరాత్రి రోజు, మహాశివరాత్రి రోజు వరపడతారు. మా గ్రామం నెరవేలు పక్కన తలకోన. మా తల్లిదండ్రుల యొక్క పూజా ఫలితం కూడా ఆ స్వామి వల్ల మేమంతా పుట్టామంటారు. ఆ విధంగా ఈశ్వరుడు కరుణా కటాక్ష వీక్షణలు కలిగిన వాడు కాబట్టి అక్కడ మహాశివరాత్రి మరుసటి రోజున సిద్ధ పూజ అని జరుగుతుంది. అక్కడ జంగమ సంబంధించిన వంశీకులు బ్రహ్మచారులు నైవేద్యంగా పొంగలి వండుతారు. ఆ పొంగలి కోసం రాత్రంతా అక్కడ పడుకొని జాగరణ చేసి నిద్రపోతే ఆ అమ్మాయిలకు ఆ ఈశ్వరుడు పువ్విస్తే ఆడబిడ్డని, పండిస్తే మగబిడ్డని ప్రసిద్ధి. అంటే ఈశ్వరుడు ఎక్కడ ఉన్నా సరే ఏడేడు భువనాలన్నీ కూడా ఆక్రమించినటువంటి ప్రకృతి పరమేశ్వరులు ఆది మధ్యాంత రహితులు కాబట్టి మనకున్నటువంటి పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితేనేమి, ఐదు పంచ ఆరామ క్షేత్రాలు అయితేనేమి, పంచభూత లింగాలైతేనేమి, అమర్నాథ్ అయితేమి, చివరికి మానస సరోవరం కైలాసం అయితే, ఇవన్నీ కూడా ఇరవై నాలుగు క్షేత్రాలు ఇరవై నాలుగు గంటలు ఈశ్వరో జగద్రక్షకాని మనం ఆయన ఏదడిగినా ఇస్తాడు. కాబట్టి అటువంటి శ్రీశైల మల్లికార్జునుడైతేనేమి, కాశీ విశ్వేశ్వరుడైతేనేమి, రామేశ్వరంలో రాముడు ప్రతిష్ఠించినటువంటి ఆ శివలింగ అయోధ్యానికి పోతూ ఆ బ్రాహ్మణ హత్య పోవడానికి రావణాసురుడు చంపాడని హత్య దోషం పోవడానికి ఆ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠ చేసినటువంటి, అలాగే ఆ ఆంజనేయుడు కూడా శివలింగ ప్రతిష్ఠ చేస్తాడు తీసుకొచ్చి కైలాసం, ఇవన్నీ కూడా ఈశ్వరో జగద్రక్షక. కాబట్టి ఆ విధంగా ఈ పాండ్యరాజు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో ఈ మహావిష్ణువు ఈ యొక్క శివుడు అనుకొని వారి అంశ కుమారుడైనటువంటి బాలుణ్ణి ఆ యొక్క పూల వనాల్లో పూల పొదల్లో వదలడం. అప్పుడు రాజు వేటకై వచ్చినప్పుడు తన గుర్రం స్వారితో తిరుగుతున్నప్పుడు ఇదేదో పిల్లవాడి యొక్క స్వరం, ఏడుపు స్వరం వినపడుతుందని రాగానే ఆ పూల పొదల్లో మణికంఠుడుగా గంటను మెడలో కట్టుకొని అతడు ఉన్నటువంటి ఆ యొక్క దృశ్యము, ఆ తేజస్సు ఓంకార ధ్వని స్వరూపంగా ఆ గంట మ్రోగడం, అటువంటి గొప్పనైనటువంటి ఆ తేజోభూతుడైన ఈ పసికందును ఆ ఈశ్వరుడే నాకు ప్రసాదంగా ఇచ్చాడని ఆ రాజశేఖర పాండ్యుడు తన పందల రాజ్యానికి తీసుకుని వెళ్ళి పెంచడం అనేది జరిగిందమ్మా. కాబట్టి రాజశేఖర పాండ్యుడికి లభించిన వాడే కానీ రాజశేఖర వాడికి పుట్టినటువంటి వాడు కాదు.
ఉమ్.
అలా అయితే ఆ యొక్క దుష్టబుద్ధి అయిన మంత్రి సలహాతో ఆ యొక్క రాణి ఆ విధంగా పులిపాలు కావాలి ఇవన్నీ చెప్పదు. కాబట్టి ఆయనకు లభించాడనే మనకు తెలిసిన విషయం అమ్మా ఇది.
ఉమ్.
తర్వాత ఇంకేదైనా ఉంటే చెప్పు తల్లి.
అయితే ఆ పాండ్యుని దగ్గరికి చేరిన తర్వాత ఆ పిల్లవాడు చూపించిన మొట్టమొదటి మహిమ ఏంటి?
అబ్బో, చాలా గొప్ప ప్రశ్న వేసావమ్మా. కొన్ని కొన్ని మహిమలు, కొన్ని అద్భుత గాథలు కొన్ని సన్నివేశాల్లోనే బయటపడతాయి. ఎప్పుడైతే ఈ స్వామి లభించాడో, రాజవంశీయుడు కదా, అతనికి ధనుర్విద్య ఇవన్నీ నేర్పించడం కోసం, అనేక విద్యలు నేర్పడం కోసం, వేదాది సమస్త విద్యల కోసం ఒక గురువు దగ్గరికి పంపాడు పాండ్యరాజు.
ఉమ్.
ఆ గురువు దగ్గర అభ్యాసం చేసిన తరువాత ఇక గురుదక్షిణగా స్వామికి ఏదైనా ఇచ్చి వెళ్ళాలనే సమయంలో ఒక బాధ కలిగింది ఆ గురువుకి. అప్పుడు తను బాగా దుఃఖిస్తుంటాడు. చివరి క్షణంలో తాను బయలు వెళ్ళేటప్పుడు మణికంఠుడు, ఏం స్వామి మీ దుఃఖం ఏదో చెప్పండి, నేను ప్రయత్నం చేస్తాను తీరుస్తానంటే, నాయన నాకు ఒక్కగానొక కొడుకు పుట్టాడు, ఆ కుమారుడికి మోగ, తర్వాత కళ్ళు, ఈ రెండూ లేవు. కాబట్టి అపుత్రస్య గతిన్ నాస్తి అంటారు, పుత్రుడు లేకపోతే నాకు పున్నామ నరకం రక్షించు లేరంటారు. అయినా కూడా ఇటువంటి కుమారుడు పుట్టాడే, నాకేమిటి దీనికి ఆలోచన, మరో విధంగా ఏ విధంగా నేను ఈ కుమారునితో కాలం గడపగలనంటే అప్పుడు అప్పుడు వెంటనే తన మణికంఠుడు కాబట్టి తన యొక్క గంట శబ్దాన్ని ఆ పిల్లవాడిని కౌగిలించుకొని ఆ కళ్ళకి గంట శబ్దం జరగడం, వెంటనే ఆ కళ్ళు అతనికి కనపడడం జరిగింది.
అయితే ఆ
ఇది గురువు యొక్క కుమారుడికి చూపిన మొట్టమొదటి మహిమగా మనము తెలుసుకోవచ్చు. ఇంకొక విధంగా కూడా, స్వామి మీరు కళ్ళు కనబడ్డాయన్నారు, కానీ మాట ఎలా వచ్చింది, దీనికి ఏదన్నా మీరు చెప్పగలరా అంటే, ఎప్పుడైతే తను కళ్ళు కనపడ్డాయో ఆ మూగవాడైనటువంటి అబ్బాయి అతన్ని చూస్తూ అయ్యప్ప అయ్యప్ప అప్ప అన్నట్టుగా తన మాటను స్వరం వినపడి అదే ఆ ayyappa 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 అని ayyappa అనే పేరు గురుపుత్రుని ద్వారా మొట్టమొదట పిలువబడింది. కాబట్టి నాటి నుండి మొట్టమొదట ధర్మశాస్త్రగా ఉన్నవాడు, తర్వాత మణికంఠుడైనవాడు, అటు తరువాత ayyappa గా మారడానికి ఈ గురుపుత్రుడి యొక్క వాక్ శుద్ధి వలన స్వామి పది మందికి గురువుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే అన్నట్టుగా అటువంటి గురువు యొక్క ఆశీస్సుల ద్వారా గురుపుత్రునికి మాట ఇవ్వడం ద్వారా నాటి నుండి జనారంజకంగా ప్రజారంజకంగా ఆయన నామ ఔచిత్యము ayyappa గా మారిపోయింది.
అయితే ayyappa చదువుకున్న క్రమంలో కూడా చాలా మహిమలు చూపించారు అంటారు. ఆ మహిమల్లో మనకి చెప్పుకోదగ్గ మహిమ ఏంటంటారు?
అమ్మా అనేకం ఉన్నాయి. స్వామి చదువుకునే సమయంలోనే తన గురువు ఏమి చెప్పినా వెంటనే ఏకసందాగ్రాహిగా చెప్పేవాడు. తను ఏ పని చెప్పినా చేసేవాడు. చివరికి చదువు అంతా అయిన తర్వాత ఆ రాజు, పందళ రాజు వచ్చాడు. వచ్చి, స్వామి మా అబ్బాయికి విద్య అంతా అయిపోయిందా, బ్రహ్మచర్యాశ్రమం అయిపోయింది కదా అని అడుగుతాడు. అప్పుడు మీ విద్య మీ పిల్లవాడికి గురువుని మించిన శిష్యుడు, అతని మహిమలు అతని విద్యా పారంగత చాలా గొప్పది. అటువంటి ayyappa అనేటువంటి కుమారుడు మీకు లభించడమే చాలా పూర్వజన్మ సుకృతము, అది ఈశ్వర అనుగ్రహం. కాబట్టి ఈశ్వరో జగద్రక్షకయన సర్వేశుని శరణు పొందిన వారికి బోళా శంకరుడు ఈయని వరమివ్వనే ఉన్నదే. గురువునకు గురుపుత్రునకు ఆనంద గరిమెగా నేడు నీ కుమారుడు వ్రాకిచ్చగదగా ఆనందముగా చూపునిచ్చే కదా, ఏమని చెప్పెదని కుమారుని మహిమను అని పందల రాజుకు విన్నవించే గురు అన్నట్లుగా ఆ పందల రాజుకు అతడు చేసినటువంటి మహిమలన్నీ కూడా చూపించాడంటే ఇక వేరే చెప్పను. ఆయన అవతార పురుషుడు. అతని ఎన్నో విధమైనటువంటి చర్యలు ఎన్నో మనం రాబోయే కథనాల్లో ఇంకా చెప్పుకుంటాం.
Thank you గురుగారు.
చాలా సంతోషం.